చీమలు ఒకలా వెళ్ళొచ్చు, ఎందుకంటే వాటి క్రమాన్ని అవి మర్చిపోలేదు. వాటిని సూపర్వైజ్ చేసే పక్కన కూర్చుని ఇలా వెళ్ళాలి అలా తిరగాలని ఎవ్వరూ చెప్పక్కర్లా, ఆటోమేటిక్గా దేవుడు ఏర్పాటు చేసిన నియమాన్ని బట్టి వెళ్ళిపోతున్నాయి. కానీ మనుషులు 10 మంది ఒక్కలా కొనసాగాలి అంటే మాటలేం కాదు. ఒక 100 మంది ఒకే మాటను బట్టి వెళ్ళాలి అంటే ఒప్పుకోదు, ఆ మనసు ఒప్పదు, ఇంకా ఏదో భ్రష్టత్వం కలుగుతూ ఉంటుంది, క్రమాన్ని పాడు చేసే ఆలోచనలు వస్తూ ఉంటాయి. అందుకే ఏకత్వము ఏకత్వం అని దేవుడు ఎన్నోసార్లు మాట్లాడారు. ఆ ఏకత్వం గురించి మాట్లాడుతూ చూడండి, ఏకగ్రీవముగా ఒక్క నోటితో, ఇంతమంది ఉన్నారు, ఒక్క నోరు ఎలా అవుతుందండి అంటే మా అందరి మాట ఒకటేనండి. నా మాట అనుకున్నారు కనుక క్రీస్తు మాట అండి. మనందరి మాట ఒకటే, మనందరి ప్రయత్నము ఒకటే, మనందరి ఆలోచన ఒకటే. అందుకే మీరు ఏకభావం కలవారై ఉండండి. ఏకభావం.